అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ ఫార్టీ టూ. ఆ తరువాత వరుణ్ అన్నీ ప్యాక్ చేసుకొని రాహుల్ని తీసుకొని కార్లో ఊరి చివరి వరకు వెళ్ళడం, ఊరి చివరికి వెళ్తూ ఉన్నంతసేపు ప్రకాష్ మనిషి వరుణ్ణి ఫాలో అవుతూ వెళ్ళడం, ఇది అంతా వరుణ్ ప్లాన్. ఇది అంతా ఎవడు చేస్తున్నాడు అని తెలుసుకోవాలి అనుకున్నాడు. ఎలాగో తనని ఫాలో అవుతూ ఖచ్చితంగా ఎవడో ఒకడు వస్తాడు, వాడిని పట్టుకుంటే నిజమంతా బయటికి వస్తుంది అనుకుని ట్రాప్ చేసి కావాలనే ఊరి చివరి వరకు ప్రకాష్ మనిషిని తీసుకుని వెళ్ళి కార్ సడన్ బ్రేక్ వేశాడు. దానితో ప్రకాష్ మనిషి కార్కి డాష్ ఇచ్చి కింద పడ్డాడు. రాహుల్ బయటికి వచ్చి వాడిని చెక్ చేసి కార్ డిక్కీలో ఉన్న మెడిసిన్ బాక్స్ తీస్తూ ఉండగా వరుణ్ కార్ దిగి ఆ రౌడీ దగ్గరికి వచ్చి వాడిని దెబ్బ తగిలిన కాలుపైనే వరుణ్ కాలు వేసి గట్టిగా నొక్కుతూ వాడి కాలర్ పట్టుకొని వాడి మొహంపై పిడికిలితో గుద్దుతూ, చెప్పు నీ వెనుక ఉంది ఎవడు అని కోపంగా అడిగాడు. అది చూసిన రాహుల్ ఒక్కసారిగా షాక్ అయ్యి, రేయ్ వాడిని ఎందుకు కొడుతున్నావురా అని అడిగాడు. వరుణ్, రేయ్ కాసేపు సైలెంట్గా ఉండు అని రాహుల్ని కసిరి ఆ రౌడీని ఇష్టం వచ్చినట్టు కొడుతూ, చెప్పు నా కొడుకు ఆదిత్యకి పాయిజన్ ఇచ్చింది ఎవరు చెప్పరా అని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటే ఆ రౌడీ వరుణ్ దెబ్బలకు తాళలేక, చెప్తాను చెప్తాను నన్ను కొట్టకు అని అంటూ, మా వెనుక ఉంది ప్రకాష్, ప్రకాష్ మా అందరినీ ఇక్కడికి తీసుకుని వచ్చాడు అని జరిగింది మొత్తం చెప్పాడు. ఆదిత్యకి ఇంజెక్షన్ ఇచ్చిన విషయం కూడా చెప్పాడు. అది విన్న వరుణ్ కోపంగా వాడి మొహంపై ఒక్క పంచ్ ఇచ్చి, చిన్న పిల్లాడిని చంపాలి అని చూస్తారా నీ అబ్బా అని అంటూ వాడిని ఇష్టం వచ్చినట్టు మొహంపై కొడుతూ ఉంటే రాహుల్ వరుణ్ణి ఆపుతూ, రేయ్ ఆగరా, ఆవేశంలో నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు అని వరుణ్ చెయ్యిని పట్టుకొని ఆపి, రేయ్ ఇంతకీ ఆదిత్యకి ఇచ్చిన ఇంజెక్షన్ ఏంటి అని అడిగాడు.
ఆ రౌడీ ఏమో నాకు తెలియదు, అదంతా ప్రకాష్కే తెలుసు, ఇంజెక్షన్ వాడి దగ్గరే ఉంది, అంతేకాదు వాడు ఇంకో డోస్ ఆ పిల్లవాడికి ఇచ్చి వాడిని చంపాలి అని చూస్తున్నాడు అని చెప్పాడు. అప్పుడే ప్రకాష్ వాడికి కాల్ చేయడంతో రాహుల్ వాడి జేబులో ఉన్న ఫోన్ తీసి చూశాడు. స్క్రీన్పై ప్రకాష్ అనే పేరు కనబడగానే కాల్ లిఫ్ట్ చేశాక వాడితో నార్మల్గా మాట్లాడు అని వరుణ్ కోపంగా ఆ రౌడీకి చెప్పాడు. రాహుల్ కాల్ లిఫ్ట్ చేశాడు. ఆ రౌడీ నొప్పిని పంటి బిగువున అణుచుకొని వరుణ్ గోడు ఈ ఊరు నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పడంతో సరే నువ్వు ఇక్కడికి వచ్చేయ్ అని ప్రకాష్ చెప్పి కాల్ కట్ చేశాడు. వరుణ్ రాహుల్ వాడిని అక్కడే వదిలేసి కార్ ఎక్కి కూర్చున్నారు. వరుణ్ కార్ డ్రైవ్ చేస్తుంటే రాహుల్ వరుణ్ పక్కన కూర్చున్నాడు. వరుణ్ రాహుల్ వంక చూస్తూ, రేయ్ నీ దగ్గర మత్తు ఇంజెక్షన్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగాడు. రాహుల్ తన ఒడిలో ఉన్న మెడికల్ కిట్ వంక చూస్తూ హా ఉన్నాయి అని అనడంతో సరే నేను చెప్పినట్టు చెయ్యి అని ఒక ప్లాన్ చెప్పి కార్లో వస్తున్న అప్పుడే వరుణ్ రాహుల్కి గన్ ఇచ్చి, రేయ్ రాహుల్ నీకు గన్ షూటింగ్ వచ్చు కదా, దీనితో ప్రకాష్ని కాల్చాలి, కానీ వాడు చచ్చిపోకూడదు అని రాహుల్కి చెప్పడంతో అమ్మో నేనెందుకు వాడిని షూట్ చేయాలి, కావాలంటే నువ్వే వాడిని షూట్ చెయ్యి అని భయంగా అన్నాడు. రేయ్ నేను రెచ్చగొడితేనే వాడు ఆవేశంలో నన్ను ఏదో ఒకటి చెయ్యాలి అని చూస్తాడు, అప్పుడు నువ్వు వాడిని కాల్చాలి, కానీ వాడు చచ్చిపోకూడదు. నేను కోపంలో వాడిని షూట్ చేస్తే వాడు చచ్చిపోతాడు, అది నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి వరుణ్ అతిథి ఇంటికి దూరంగా కార్ ఆపి రాహుల్ చేతికి గన్ ఇచ్చి కార్ దిగి వెళ్ళిపోయాడు. రాహుల్ భయంగానే ఆ గన్ తీసుకొని తన ప్యాంట్ పాకెట్లో పెట్టుకొని మెడికల్ కిట్ ఓపెన్ చేసి బాటిల్లో ఉన్న లిక్విడ్ మెడిసిన్ని ఒక మూడు ఇంజెక్షన్లో నింపి ఒక ఇంజెక్షన్ షర్ట్ పాకెట్లో పెట్టుకొని రెండు చేతులతో పట్టుకొని ఇంటి వెనుక వైపు నుంచి మెల్లిగా నడుచుకుంటూ వచ్చి రెండు ఇంజెక్షన్ ఇద్దరు రౌడీల మెడపై ఒకేసారి గుచ్చాడు. ఆ రౌడీలు అతిథి ఇంటి ముందుకి చుట్టుపక్కల ఉన్న జనాలు రావడంతో ఆ రౌడీలు వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. అయితే రాహుల్ రావడం వాళ్ళు గమనించలేదు. అందుకే రాహుల్ పని ఈజీగా అయ్యింది. వాళ్ళు నొప్పితో కింద పడ్డారు. మరోవైపు వరుణ్ అతిథి ఇంటి పక్కకు వెళ్ళి ఇంకో కిచెన్ డోర్ ఓపెన్ చేసి ఉండటంతో నేరుగా లోపలికి వెళ్ళాడు. అప్పటికే ప్రకాష్ అతిథి మెడలో తాళి కట్టాలి అని చూస్తూ ఉండగా అది చూసిన వరుణ్కి విపరీతమైన కోపం వచ్చి పరుగున వాడి దగ్గరికి వెళ్ళి వాడి చెయ్యి పట్టుకొని వెనక్కి విరిచాడు. అలా ఫైటింగ్ అంతా అయిపోయిన తరువాత వరుణ్ ప్రకాష్ని రెచ్చగొట్టడం, అంతవరకు గుమ్మం దగ్గర ఉండి ఫోన్ మాట్లాడుతున్నట్టు యాక్ట్ చేస్తున్న రాహుల్ అదంతా చూసి తన ప్యాంటు పాకెట్లో ఉన్న గన్ తీసి లోపలికి వచ్చి వెంటనే వరుణ్ సైగ చెయ్యడంతో ప్రకాష్ని షూట్ చేయడం ఇదంతా వెంట వెంటనే జరిగిపోయింది. రాహుల్ని వరుణ్ ఎందుకు షూట్ చెయ్యమన్నాడు అంటే రాహుల్కి ఎక్కడ బుల్లెట్ తగిలితే మనిషి బ్రతుకుతాడు అనేది బాగా తెలుసు. అండ్ ఒకవేళ వరుణ్ షూట్ చేస్తే అది ప్లాన్ చేసి చంపినట్టు అవుతుంది. కానీ రాహుల్ షూట్ చేస్తే కోఇన్సిడెంట్ అవుతుంది అని అలా ప్లాన్ చేశాడు వరుణ్ అని జరిగింది అందరికీ చెప్పాడు వరుణ్. ఎక్సెప్ట్ ప్రకాష్ని ప్లాన్ చేసి షూట్ చేసిన విషయం అంతా విన్నా అతిథి దేవమ్మ వరుణ్ వంకే ఆరాధనగా చూస్తూ ఉంటే రాహుల్ మాత్రం ఫ్రంట్ మిర్రర్లో నుంచి వరుణ్ వంక కోపంగా చూస్తూ, వెధవ అన్నీ చెప్పాడు, కానీ ప్రకాష్ గాడిని ప్లాన్ చేసి నా చేత షూట్ చేయించాను అన్న విషయం చెప్పలేదు. అలా చెప్తే అతిథి గారి దృష్టిలో ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో అని కథని మార్చి చెప్పాడు దరిద్రుడు అని మనసులో అనుకుంటూ వరుణ్ వంక చూస్తూనే డ్రైవ్ చేస్తున్నాడు రాహుల్. వరుణ్కి రాహుల్ చూపుల అంతరార్థం తెలిసి తెలుసుగా మూసుకొని డ్రైవ్ చెయ్యబే అని లిప్ మూమెంట్ ఇచ్చి ఒక సైడ్ స్మైల్ విసిరాడు. రాహుల్ మొహం తిప్పుకొని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. అలా ఒక ఐదు గంటల తరువాత కార్లో సిటీకి చేరుకున్నారు. మళ్ళీ ఒక గంట ప్రయాణం తర్వాత ఒక గెస్ట్ హౌస్ ముందు కార్ ఆగింది. నిన్న వరుణ్ తండ్రిని రాహుల్ ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేశారు. వరుణ్ ఫ్యామిలీతో పాటు అక్కడ ఇప్పుడు స్వీటీ అమ్మా నాన్న స్వీటీ కూడా ఉండటంతో ఇప్పుడు ఆదిత్యాని అతిథిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తే వాళ్ళలో ఎవ్వరు చూసినా వీళ్ళు ఎవరు అని అడుగుతారు. అప్పుడు వరుణ్ ఆదిత్య అతిథి గురించి చెప్పాల్సి వస్తుంది. అప్పుడు ఆదిత్యాని ఎందుకు హాస్పిటల్కి తీసుకుని వచ్చావు అని అడిగితే జరిగింది మొత్తం చెప్పాలి. అలా చెప్తే ఇప్పటికే బాధలో ఉన్నవాళ్ళు ఇంకా బాధపడతారు అని డాక్టర్ని మెడిసిన్ తీసుకొని గెస్ట్ హౌస్కి రమ్మని చెప్పు అని రాహుల్కి చెప్పడంతో రాహుల్ ఆ డాక్టర్కి అడ్రస్ సెండ్ చేసి ఇక్కడికి రండి అని మెసేజ్ చేయడంతో ఆ డాక్టర్ ఆల్రెడీ వచ్చి వరుణ్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అతిథి దేవమ్మ రాహుల్ ఆదిత్యాని ఎత్తుకొని ముందు నడుస్తున్న వరుణ్ వెనకాలే వెళ్తూ ఉన్నారు. ఆదిత్య కళ్ళు పెద్దవి చేసుకొని ఆ గెస్ట్ హౌస్ని చూస్తూ ఉన్నాడు. పెద్ద ఇల్లు, ఆ ఇల్లు చుట్టూ రకరకాల పూల చెట్లు, అలాగే ఒక పెద్ద గ్రీన్ గ్రాస్ ఉన్న గార్డెన్ కూడా ఉంది. ఆ ప్లేస్ ఆదిత్యకి చాలా నచ్చింది. అందుకే మెరుస్తున్న కళ్ళతో చుట్టూ చూస్తూ ఉన్నాడు. కాసేపటికి అందరూ లోపలికి వెళ్ళారు. అక్కడ పనిచేసే ఒక ఆమె వచ్చి, సార్ డాక్టర్ గారు ఆ గదిలో ఉన్నారు అని వరుణ్కి చెప్పడంతో అని వరుణ్ ఒక బెడ్ రూమ్లోకి ఆదిత్యాని తీసుకుని వెళ్ళి ఆదిని బెడ్పై పడుకోబెట్టి వరుణ్ పైకి లేస్తూ ఉంటే ఆదిత్య వరుణ్ చేతిని గట్టిగా పట్టుకొని వరుణ్ వంకే చూస్తూ ఉన్నాడు. వరుణ్కి అర్థమయ్యింది. బెడ్ పక్కన కుర్చీలో కూర్చున్న డాక్టర్ని చూసి ఆదిత్య భయపడుతున్నాడు అని. అందుకే వరుణ్ వాడి చెయ్యి పట్టుకొని ఏం కాదు అని అంటూ వాడి పక్కనే కూర్చున్నాడు.
ఆ డాక్టర్ ఒక బాక్స్లో ఉన్న ఇంజెక్షన్ తీసి ఆదిత్య వంక చూశాడు. ఆదిత్య అప్పటికే డాక్టర్ చేతిలో ఉన్న ఇంజెక్షన్ని చూసి భయపడుతూ ఉంటే డాక్టర్ చిన్నగా నవ్వుతూ, hello my dear cute boy, నీ పేరేంటి అని అడిగాడు. ఆదిత్య ఆ డాక్టర్ వంక కాసేపు చూసి ఆదిత్య అని చిన్నగా అన్నాడు. హో ఆదిత్యనా, నువ్వు చాలా స్ట్రాంగ్ బాయ్ అట కదా, నాకు మీ రాహుల్ అంకుల్ చెప్పాడు అని అంటూ ఎదురుగా ఉన్న రాహుల్ వంక చూపించాడు. ఆదిత్య రాహుల్ వంక చూస్తూ, నాకు సైకో రాహు అంకుల్ కాదు, ఫ్రెండ్ అని అన్నాడు. వాడు అలా సైకో రాహు అని ఇంకో డాక్టర్ ముందు అనడంతో రాహుల్ తల కొట్టుకుంటూ, రేయ్ అది సైకాలజిస్ట్ రా, సైకాలజిస్ట్, సైకో కాదు. ఎందుకురా ప్రతిసారి సైకో సైకో అంటూ నా పరువు తీస్తావు అని అంటూ రాహుల్ గుర్రుగా ఆదిత్య వంక చూస్తూ ఉన్నాడు. ఆదిత్య కూడా అంతే కోపంగా రాహుల్ వంక చూస్తూ, నాకు నీపై కోపంగా ఉంది, నువ్వు నా దగ్గర ఎంత పెద్ద విషయం దాచిపెట్టావో తెలుసా? నిన్ను నేను ఎప్పటికీ సైకో రాహు అనే పిలుస్తాను అని కోపంగా అన్నాడు. వీళ్ళు ఇలా గొడవ పడుతూ ఉండగానే డాక్టర్ ఆదిత్యకి మెల్లిగా ఇంజెక్షన్ వేశాడు. ఆదిత్య చెయ్యికి చిన్నగా నొప్పిగా అనిపించడంతో అమ్మా అని అరిచాడు. నొప్పితో వాడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాడు అరవడంతో అంతవరకు నిల్చొని ఉన్న అతిథి కంగారుగా ఆదిత్య కాళ్ళ దగ్గర కూర్చొని ఏం కాలేదు కన్నా అని అంటూ వాడిని ఓదారుస్తూ ఉంది. డాక్టర్ ఇంజెక్షన్ వేసి, ఏ క్యూట్ బాయ్, ఇంజెక్షన్ వెయ్యడం అయిపోయింది, దీనికే ఎవరైనా ఏడుస్తారా చెప్పు అని ఆదిత్య బుగ్గలను పట్టి లాగాడు. ఆదిత్య ఆ డాక్టర్ వంక చూస్తూ, ఈ ఇంజెక్షన్ వేస్తే నేను దేవుడి దగ్గరికి వెళ్ళను కదా అని అడిగాడు. వాడికి అప్పటికే అర్థమయ్యింది ప్రకాష్ వాడికి ఏదో ఇంజెక్షన్ వేశాడు, అది వెయ్యడం వల్ల వాడు దేవుడి దగ్గరికి వెళ్తాను అని అనుకొని బెంగగా కారులో వస్తున్న అంతసేపు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వాడు అలా అడగగానే అతిథి వరుణ్ మనస్సు బాధగా మారింది. డాక్టర్ ఆదిత్య వంక చూస్తూ, నీకు ఏం కాదు, నువ్వు ఎప్పుడూ హ్యాపీగా ఉంటావు అని చెప్పి బయటికి నడిచాడు. రాహుల్ కూడా అతని వెనకాలే బయటికి నడవడంతో దేవమ్మ కాసేపు ఆదిత్యతోని మాట్లాడి అప్పుడే మేడ్ వచ్చి సార్ భోజనం చేస్తారా అని వరుణ్ణి చూస్తూ అడగడంతో బామ్మ, అతిథి మీరిద్దరు వెళ్ళి భోజనం చేయండి, నేను కాసేపు ఆది దగ్గరే ఉంటాను అని అన్నాడు. కానీ అతిథి నాకు ఆకలిగా లేదు బామ్మ, నువ్వు వెళ్ళు అని చెప్పడంతో దేవమ్మ కూడా నాకు ఆకలిగా లేదు బాబు అని అనడంతో సరే బామ్మ, కనీసం రెస్ట్ అయినా తీసుకోండి, చాలాసేపటి నుంచి కార్లో ట్రావెల్ చేసాం కదా అని చెప్పి మేడ్ వంక చూస్తూ బామ్మకి రూమ్ చూపించు అని అనడంతో ఆ మేడ్ దేవమ్మని తీసుకుని బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ గదిలో కేవలం అతిథి, వరుణ్, ఆదిత్య మాత్రమే ఉన్నారు. ఆదిత్య వరుణ్ వంక చూసి డాడీ అని చిన్నగా పిలిచాడు. అలా పిలుస్తున్నప్పుడు ఆదిత్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మొదటిసారి వాడు తన కన్న తండ్రిని ఎన్నో రోజుల నుంచి పిలవాలి అనుకున్న పిలుపు వాడు ఒక్కసారి అలా పిలవగానే అంతవరకు ఆదిత్య బుజ్జి చేతిని పట్టుకొని ఆదిత్య వంక చూస్తూ ఉన్న వరుణ్ ఆదిత్య నోరు తెరిచి డాడీ అని అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వరుణ్ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఆదిత్య నోటి నుంచి ఈ పిలుపు వినాలి అని వరుణ్ ఎంతగా ఎదురు చూశాడో అది వరుణ్కి మాత్రమే తెలుసు. వాడు మొదటిసారి డాడీ అనగానే వరుణ్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. వరుణ్కి పట్టరాని సంతోషం వస్తూ ఉంటే ఆదిత్య పాల బుగ్గలపై చెయ్యి వేసి నిమురుతూ ఆదిత్య కళ్ళల్లోకి చూస్తూ ఆది ఏమన్నావు, మళ్ళీ అను అని అడిగాడు వరుణ్. ఆదిత్య టక్కున బెడ్పై నుంచి లేచి నిల్చొని వరుణ్ మెడ చుట్టూ వాడి చిట్టి చేతులు వేసి గట్టిగా పట్టుకుని వరుణ్ భుజంపై తలపెట్టి daddy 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 I miss you, I miss you so much. ఎందుకు చిన్నప్పుడే నా దగ్గరికి రాలేదు? ఎందుకు నన్ను వదిలేసి దూరంగా ఉన్నావు? మళ్ళీ నా దగ్గరికి వచ్చాక ఎందుకు ఆది నేనే నీ డాడీని అని చెప్పలేదు? నీకు తెలుసా, నన్ను చాలామంది ఏడిపించారు. నీకు డాడీ లేడా? మీ డాడీ ఎక్కడా అని అడిగారు. ఫాదర్స్ డే అప్పుడు కూడా నువ్వు నా దగ్గరికి రాలేదు.
నా బర్త్డే అప్పుడు రాలేదు ఎందుకు? నా దగ్గరికి వచ్చినా కూడా నేనే నీ డాడీని అని చెప్పకుండా నేను నీకు ఫ్రెండ్ని అని ఎందుకు చెప్పావు? నీకు అమ్మకి గొడవలు ఉంటే మీరిద్దరు చూసుకోవాలి, కానీ నన్ను ఎందుకు దూరం పెట్టావు? నేను నిన్ను ఎంత మిస్ అయ్యానో తెలుసా? నేను నీ హగ్ని మిస్ అయ్యాను, నేను నీ కిస్ని మిస్ అయ్యాను, నేను నిన్ను చాలా చాలా మిస్ అయ్యాను. Daddy, I love you, I love you so much. ఇంకెప్పుడు నన్ను అమ్మని వదిలేసి ఎక్కడికి వెళ్ళకు. నువ్వు ఎప్పుడు మాతోనే ఉండాలి. నాకు ప్రామిస్ చెయ్యి డాడీ, మళ్ళీ నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళను అని అని అంటూ ఆదిత్య గుక్క పెట్టి ఏడుస్తూనే ఉన్నాడు. వాడు అన్న ఒక్కొక్క మాటకి వరుణ్ మనస్సు బాధగా అనిపిస్తూ ఉంటే వరుణ్కి తెలియకుండానే తన కళ్ళు వర్షిస్తూ ఉన్నాయి. ఒక్క మాట కూడా పెదవి దాటి బయటికి రావడం లేదు. మనసంతా సంతోషంతో పాటు బాధగా కూడా ఉంది. వరుణ్ ఆదిత్యాన్ని గట్టిగా హక్ చేసుకొని తల తిప్పి అతిథి వంక చూశాడు. అప్పటికే అతిథి కూడా వాళ్ళని చూసి ఏడుస్తూ ఉంది. కొనసాగుతుంది. ఎలా ఉంది ఎపిసోడ్? బాగుందా? అయితే ఒక బుజ్జి కామెంట్ చేసి, అలాగే ఈ వీడియోని లైక్ చేసి, హైప్ పాయింట్స్ ఇచ్చి కుదిరితే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.